ధ్యాన జీవి జీవితం మహా అద్భుతం అండి. ధ్యానం చేస్తే మన జీవితం మహా అద్భుతం అండి. ధ్యానం సర్వరోగ నివారణ అండి. పిఎంసికి ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నెక్స్ట్ బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి కృతజ్ఞతలండి. మనం ధ్యానం చేస్తే మన జీవితం మహా అద్భుతంగా ఉంటుందండి. మన భగవద్గీతలో కూడా శ్రీకృష్ణుడు కూడా యోగి భవ అర్జున అన్నాడండి. ధ్యానం చేస్తే బాగుంటుందండి. నేను గత నాలుగు సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తానండి. ఇక్కడ మా మాకు దగ్గరలో రాంబాబు గారు పిరమిడ్ ధ్యాన మందిరం దగ్గర నేను డైలీ చేసుకుంటానండి. మా మిత్రులు కోటి గారు, రాంబాబు గారు మనకి బాగా సహకారం చేస్తున్నారండి. నెక్స్ట్ బాబాయ్ ఆయన అందరూ కూడా మనకి ధ్యానం చేయండి బాగా తగ్గుతుంది అని అనారోగ్యం ఎన్నో అనారోగ్యాలు తగ్గించుకున్నానండి ఈ ధ్యానం ద్వారా. గ్యాస్ ట్రబుల్ కానీ మైగ్రేన్ మొత్తం అన్నీ కూడా తగ్గించుకోవడం జరిగిందండి. ధ్యానం అనేది మన సనాతన పాద పాద్యనండి, మన బుద్ధుడు చెప్పిందండి. నెక్స్ట్ పత్రిజీ గారు దాన్ని మనకి అందుబాటులో తెచ్చి మనందరినీ ధ్యానం మేలుకొల్పుతున్నారండి.